ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుపుని కైవసం చేసుకుంటుందో తెలుసుకుందాం. వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు, భారతీయ జనతా పార్టీ నుండి కామినేని శ్రీనివాసరావు ఎన్నికల సమరంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ అభ్యర్థి దూలం నాగేశ్వరరావు గ్రాండ్ విక్టరీ సాధించి అదేవిధంగా గెలుపు దిశగా పార్టీ శ్రేణులతో కలిసి తమదైన శైలిలో ప్రజల ముందుకు సాగుతున్నారు. మరోవైపు బీజేపీ అభ్యర్థి కామినేని శ్రీనివాసరావు వ్యక్తిగత ఇమేజ్, మంచి పేరుతో పాటు తెలుగుదేశం, జనసేన మద్దతు ఉండడంతో కైకలూరులో బీజేపీ బలోపేతంగా ఉంది. ఇరు పార్టీల అభ్యర్థులు కీలకంగా మారారు. కామినేని శ్రీనివాసరావుపై కైకలూరు నియోజకవర్గంలో స్థానికులు, యువత అరవై శాతం ఎక్కువ మక్కువ చూపుతున్నారు. కామినేని శ్రీనివాసరావుకి గెలుపు అవకాశాలు ఉన్నాయి. కైకలూరు నియోజకవర్గం గెలుపుకు బీజేపీ ఖాతాలో నిలుస్తుంది. మే పదో తేదీ వరకు వచ్చిన రిపోర్ట్ ఈ విధంగా ఉంది. మరికొన్ని రోజుల్లో పూర్తి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.